జైన పురాణాల్లో ఒక కథ ఉంది. ఒకానొక చక్రవర్తి మరణించాక స్వర్గానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆ చక్రవర్తి Sumeru పర్వతాన్ని చూడడానికి తహతహలాడిపోయాడు. అది స్వర్గంలో ఉండే ఒక బంగారు పర్వతం. ఈ బ్రహ్మాండంలోకెల్లా దానిని మించినటువంటి పర్వతం ఇంకొకటి లేదు. దేవతలు కూడా ఆ పర్వతాన్ని పూజిస్తుంటారు. అందుకే ఎవరైనా గొప్పవారిని గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు మేరునగధీరుడు అని అంటుంటారు. అంటే మేరు పర్వతం అంత గొప్పవాడని అర్థం. మేరువన్న సుమేరువన్నా ఒక్కటే. అయితే ఈ Sumeru పర్వతానికి భూలోక చక్రవర్తులకు ఒక సంబంధం ఉంది. భూలోకంలో అనేక రాజ్యాలను జయించి చక్రవర్తులుగా వెలుగొందిన వారికి మాత్రమే వాళ్ళు మరణించి స్వర్గాన్ని చేరుకున్నాక ఆ Sumeru పర్వతంపై తమ పేరు లిఖించుకునే అవకాశం వస్తుంది. అందుకే వందిమాగధులు Sumeru శిఖర విరాజిత నామ అంటూ భవిష్యత్తుని వర్తమానంగా చెబుతూ తమ చక్రవర్తిని కీర్తిస్తుంటారు. చక్రవర్తులు కూడా తమ జీవితానికి ఆ సుమేరుపై పేరు వ్రాసుకోగలగడమే సార్థకతగా భావిస్తుంటారు. అదేవిధంగా కొత్తగా స్వర్గానికి వచ్చిన ఈ చక్రవర్తి కూడా భూలోకంలో రాజ్యం చేసినంతకాలం రోజులో ఒక్కసారైనా ఈ Sumeru పర్వతం గురించి ఆలోచించేవాడు. తాను కూడా భవిష్యత్తులో ఆ పర్వతంపై తన పేరు వ్రాసుకోబోతున్నానని సంబరపడిపోయేవాడు. మొత్తానికి ఆ సుదినం రానే వచ్చింది. కొందరు దేవదూతలు ఆ చక్రవర్తిని Sumeru పర్వత ప్రధాన ద్వారం దగ్గర దిగబెట్టి వెళ్ళిపోయారు. అయితే ఆ చక్రవర్తి రాణులు, మంత్రులు, సైన్యాధిపతులు, ఇతర పరివారంలో కొంతమంది తమ ప్రభువు మరణించడంతో తట్టుకోలేక తాము కూడా చితినెక్కి మరణించారు. ముందు పుణ్యాలను అనుభవించి ఆపై పాపాలను అనుభవించే నియమం ఉండడం చేత వారంతా కూడా ముందు స్వర్గానికే వచ్చారు. తమ చక్రవర్తి Sumeru పర్వతంపై తన పేరు లిఖించుకోవడాన్ని తాము కూడా చూడాలని ఉవ్విళ్ళూరారు. దానితో వారంతా కూడా ఆ Sumeru పర్వతం దగ్గరకు చేరుకున్నారు. వారిని చూసిన చక్రవర్తి సంతోషం రెట్టింపు అయ్యింది. ఈ రోజు తానీ ఘనతను తన వారందరి ముందు సాధించబోతున్నాడు. అతను వెంటనే అక్కడ ద్వారపాలకుడి దగ్గరకు వెళ్ళి తనతో పాటు తన పరివారాన్ని కూడా లోపలికి పంపించమన్నాడు. అందుక ద్వారపాలకుడు, రాజా, నా మాట విను. ముందు నువ్వొక్కడవే లోపలికి వెళ్ళు. ఆ పర్వతంపై నీ పేరు వ్రాసుకుని తిరిగొచ్చాక అప్పుడు నీ వాళ్ళను తీసుకువెళ్ళు. నేను వంశపారంపర్యంగా ఈ పర్వతానికి ద్వారపాలకుణ్ణి. కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడే కాపలా కాస్తున్నాను. నా అనుభవం ప్రకారం, మా తండ్రి తాతల అనుభవాల ప్రకారం కూడా నువ్వు ఒక్కడివే లోపలికి వెళ్ళడం మంచిది. దయచేసి నా సలహా పాటించు అన్నాడు.
చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. కాసేపు మనసులో తర్జన భర్జన పడి చివరికి ద్వారపాలకుడి సలహా పాటించాలని నిశ్చయించుకున్నాడు. ద్వారపాలకుడు సంతోషంగా ఆ చక్రవర్తికి ఒక శుద్ధముక్క వంటి వస్తువును ఆ పర్వతంపై పేరు వ్రాసుకోవడానికి ఇచ్చాడు. చక్రవర్తి ఆ ప్రధాన ద్వారాన్ని దాటి లోపలికి ప్రవేశించాడు. అతని కళ్ళు అంతటి వెలుగును చూడలేకపోయాయి. దానితో అతను కళ్ళు గట్టిగా మూసుకుని కాసేపటికి అతి కష్టం మీద తెరవగలిగాడు. అంత కాంతివంతంగా ఉంటుందా పర్వతం? బంగారు రంగులో ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉన్న ఆ పర్వతాన్ని చూసి పరమానందపడిపోయాడు చక్రవర్తి. తన పేరు వ్రాయడానికి దాని దగ్గరకంటా వెళ్ళాడు. అతని ఆనందం అంతా ఆవిరైపోయింది. ఆ పర్వతంపై ఎక్కడ చూసినా పేర్లున్నాయి. అందులో చాలా వరకు పేర్లు తనకు తెలియనే తెలియవు. తన పేరు వ్రాసుకోవడానికి అంగుళం మేర కూడా అక్కడ ఖాళీ లేదు. చక్రవర్తి స్వర్గలోకవాసులకు సిద్ధించే యోగశక్తితో ఆ పర్వతం చుట్టూ తిరిగి చూశాడు. లాభం లేకపోయింది. తన పేరు వ్రాసుకోవడానికి అవకాశమే లేదు. హతాశుడైపోయిన ఆ చక్రవర్తి గబగబా మరలా ద్వారపాలకుడి దగ్గరికి వెళ్ళాడు. ద్వారపాలక, అక్కడ నా పేరు వ్రాసుకోవడానికి కొంచెం కూడా ఖాళీ లేదు. ఇప్పుడేం చెయ్యాలి అన్నాడు. అప్పుడు ఆ ద్వారపాలకుడు, రాజా, నీ ముందు ఇక్కడికి వచ్చిన చక్రవర్తులు కూడా నన్ను ఇదే మాట అడిగారు. వాళ్లకు చెప్పిందే నీకు చెబుతున్నాను. మళ్ళీ వెళ్ళి ఆ పర్వతంపై ఉన్న పేర్లలో ఏదో ఒక పేరు చెరిపేసి అక్కడ నీ పేరు వ్రాసుకో. ఆపై నీ పరివారాన్ని లోపలకు తీసుకువెళ్ళి ఆ పర్వతంపై నీ పేరును చూపించు. మా తండ్రి తాతలు కూడా వాళ్ళ కాలంలో ఇక్కడికి వచ్చినటువంటి చక్రవర్తులకు ఇదే మాట చెప్పేవారట అన్నాడు. చక్రవర్తికి మాట పెగల్లేదు. అతని మనసులో మథనం మొదలయ్యింది. ఇప్పుడు తాను కనుక వేరొకరి పేరు చెరిపేసి తన పేరు వ్రాసుకున్నా రేపన్న రోజున మరో చక్రవర్తి వచ్చి తన పేరుని చెరిపేసి అక్కడ అతని పేరు వ్రాసుకోవడం తథ్యం. అందువల్ల తానిప్పుడు Sumeru పర్వతంపై పేరు వ్రాసుకోవడం శుద్ధ దండగ పని. ఇటువంటి ఆలోచనలతో కొట్టుమిట్టాడిన అతనికి మెల్లగా తత్వం బోధపడసాగింది. ఈ సృష్టి కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఉంది. ఎందరో చక్రవర్తులు రాజ్యాలు జయించారు, స్వర్గానికి వచ్చారు, ఈ Sumeru పర్వతంపై తమ పేర్లు వ్రాసుకున్నారు. కానీ వారి పేర్లేమి ఇక్కడ శాశ్వతంగా లేవు. ఇప్పుడు నేను నా పేరు వ్రాసుకున్న ఆ పేరు కూడా అక్కడ ఉన్న కోటాను కోట్ల పేర్లలో ఒకటిగానే ఉంటుంది తప్ప దానికేమీ ప్రత్యేకత ఉండదు. పోనీ అదైనా శాశ్వతంగా ఉంటుందా అంటే అదే కాదు. ఇటువంటి అశాశ్వతమైన కీర్తి కోసం నేను ఎన్ని యుద్ధాలు చేశాను, ఎన్ని వేల మందిని సంహరించాను, నా జీవితాన్నే వ్యర్థం చేసుకున్నాను. ఆహా, హతవిధి అనుకున్నాడు.
ఆ మాటలనే పైకి అనేశాడు. అతని మాటలు విన్న ఆ ద్వారపాలకుడు బిగ్గరగా నవ్వాడు. చక్రవర్తి అతనితో ఎందుకు నవ్వావన్నాడు. అందుకు అతగాడు, రాజా, నీకంటే ముందు ఇక్కడకు వచ్చినటువంటి చక్రవర్తులంతా కూడా నా దగ్గర నువ్వన్న మాటలే అన్నారు. నా అనుభవమే కాదు, నా తండ్రి తాతల అనుభవం కూడా ఇదే. ఏ చక్రవర్తి కూడా తిరిగి వెనక్కి వెళ్ళి తమ పేర్లు ఆ పర్వతంపై వ్రాసుకోలేదు. కాస్తంత ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవరైనా సరే ఆ పనే చేస్తాడు. బహుశా ఆ పర్వతంపై ఉన్న పేర్లన్నీ కూడా మా ముత్తాతల కాలానికి ముందెప్పుడో వ్రాయబడి ఉంటాయి అన్నాడు. చక్రవర్తి తలదించుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇది ఆ కథ. ఎన్ని రాజ్యాలు జయించిన, ఎంతటి అధికారం చలాయించిన, మహామహా చక్రవర్తులుగా వెలిగిపోయిన అనంతమైన ఈ కాలగమనంలో అటువంటి వారి కీర్తి శాశ్వతం కాదని ఈ కథ మనకు చెబుతోంది. ఈ కథలోని చక్రవర్తి ఎన్నో రాజ్యాలను జయించిన తన అహంకారాన్ని మాత్రం జయించలేకపోయాడు. చివరికి స్వర్గానికి వెళ్ళిన తరువాత కూడా తన వారందరి ముందు తాను గొప్పవాడని నిరూపించుకోవాలనుకున్నాడు. ఇక ఆ చక్రవర్తి స్వగతంగా అనుకున్న మాటల్ని బట్టి చూస్తే అతను అనేక యుద్ధాలలో మారణకాండ చేయడానికి కీర్తికాంక్ష కూడా ఒక కారణంగా కనబడుతోంది. ఆ చక్రవర్తే కాదు, అతనికి ముందు స్వర్గానికి వెళ్ళినటువంటి చక్రవర్తులందరిది కూడా అదే భావన. ఈ విషయం మనకు ద్వారపాలకుడి మాటల ద్వారా తెలుస్తుంది. ఈ కథలో ఎటువంటి కీర్తి అశాశ్వతమో మాత్రమే చెప్పబడింది. మరి ఎటువంటి కీర్తి శాశ్వతమో అన్నది మన భావనకే వదిలివేయబడింది. మనం ఏది చేసినా ధర్మం గురించే చేయాలి. అది యుద్ధమైనా సరే, త్యాగమైనా సరే. అటువంటి వారే ప్రజల మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోతారు. తరాలు మారినా, యుగాలు గడిచినా అటువంటి వారి పేర్లు ఎప్పటికీ వినబడుతూనే ఉంటాయి. కారే రాజులు రాజ్యములు గలుగవే, గర్వోన్నతిం బొందరే, వారేరి సిరి మూటగట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరేనం గలదే, శిబి ప్రముఖులను ప్రీతిని యశఃకాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఎక్కాలమున్ భార్గవ అంటాడు వామనావతార ఘట్టంలో బలిచక్రవర్తి శుక్రాచార్యునితో. మూలం వ్యాసునిదైన ఈ తీయని మాటలు మాత్రం మన పోతన గారివి. ఇది వరకు ఎంతమంది రాజులు రాజ్యాలు పరిపాలించలేదు, బ్రతికుండగా గొప్ప అధికారాన్ని చెలాయించలేదు. వారేమైనా సంపదల్ని మూటగట్టుకుని పోయారా? వాళ్ళ పేర్లిప్పుడు తలుచుకునేవారు కూడా లేరు. మరి శిబి చక్రవర్తి లాంటి దాతల పేర్లు మాత్రం చిరస్థాయిగా ఇప్పటికీ నిలిచే ఉన్నాయి అన్నది ఆ పద్యానికి భావం. ఇది ఎటువంటి కీర్తి శాశ్వతంగా ఉంటుంది అన్నదానికి ఉదాహరణ. మంచి కథల ముగింపులు ఎప్పుడు మనల్ని మరికొంత ఆలోచింపచేసేలానే ఉంటాయి. ఈ కథ కూడా అటువంటిదే.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.